ఇక ఉన్నది రైతులకైతే వడ్ల ధర లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు.
ఉమ్. ఆ. ఆ.
ఆరు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు ఏమి లేవు.
ఏ
పోయినా ఇప్పుడు ఆరు పంటల సంది ఒక్క పంట వేసిండు ఆయన, ఒక్క పంట వేసిండు, లాసే.
అంతే ఒక పంట, మిగతా అన్ని లాసే.
దండిగా చేస్తాడు ఆయన, ఏం చేస్తాడు బిడ్డ దండిగా వేస్ట్గా.
నేను రైతు బిడ్డని. ఆ? ఆ? ఏం లేదా?
యూరియా బస్సులు అంతా డూప్లికేట్ యూరియానే, డూప్లికేట్ డూప్లికేట్ యూరియా దొరుకుతూనే లేదు, అన్నిటికీ ఇబ్బంది పెడుతుండు.
డూప్లికేట్ యూరియా ఇస్తారా? దొరుకుతుందా యూరియా అసలు? కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా ఇబ్బంది ఉండనా?
కేసీఆర్ పెట్టినప్పుడు ఇట్లా లేకుండే, మంచిగానే ఉండే అప్పుడు, మంచిగానే ఉండే.
మంచిగానే ఉండనా? ఆ.
మేము పంటకు ఐదు వేలు అయినా కానీ మంచిగా టైంకి ఇచ్చేది. మళ్ళీ నాట్లు వచ్చాయి, దగ్గర పడుతున్నాయి ఇక ఒకటి ఒకటి.
నాట్లు కూడా అయిపోయినట్టున్నాయి దగ్గర దగ్గర. ఆ.
మరి ఏం చేస్తాం, అంత పెద్ద పెద్ద లీడర్లు ఉన్న ఒకతన్నాక మనం ఏం చేస్తాం? అన్నీ మాట్లాడతాడు.
అన్నాడు.
రైతు బంధు లేదు, ఇప్పుడు ఏంది గ్యాస్ అది తక్కువ చేస్తారు, అది లేదు, ఏది లేదు, పింఛన్ లేవు, నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు కూడా లేవు దండుగా.
ఆ. ఉమ్. ఏది లేదా? ఆ. అన్నాడు కాదా? ఏమన్నాడు? ఆ?
ఇప్పుడు నేను మూడు సంవత్సరాల ఇక మూడు వాడు మూడు నడుస్తూనే ఉంది, ఇంకేముంది ఆయన రెండేళ్ళు గెలవడు, ఈ పర్సెంట్లో గెలవడు ఆయన.
రెండు సంవత్సరాలు దాటింది ఇక. ఆ, మూడు నడుస్తుంది. ఆ. ఉమ్. ఈ ఈ పరిస్థితులు ఉంటే ఆ.
వేస్ట్. ఆ పిరి బస్సులు ఇచ్చిండు కానీ మనకి మనకి టికెట్ ఎంత కొడుతుండు లే జెంట్స్కు
ఆ. ఆ. ఆ రెండు కలిపి కొడతాడా?
రెండు వేలు పోయి
కాదు అయిపోయా. ఆ?
ఇప్పుడు గట్కేసరికి భువనగిరికి ఎనభై రూపాయలు మంచిది,
ఆ.
ఎనభై రూపాయలు ఉండే అరవై రూపాయలు యాభై రూపాయలు ఉండే భువనగిరి పోవాలంటే ఎనభై రూపాయలు తీసుకుంటే ఇదే టికెట్ కొట్టేటేగా.
ఆ.